హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తొందరగా విను బిడ్డ, నిన్ను వెంటాడుతున్న బాధలు తొలగిపోతాయి, ఆలస్యం చేయకు తల్లి అని బాబాగారు మనకు ఒక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అనేది మన సాయినాథ్ మాటల్లో వినబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని, మాకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక బాబాగారు మనకేం చెప్తున్నారంటే, తల్లి, ఇది వరకు ఏమున్నా లేకపోయినా సంతోషంగానే ఉన్నావు కదా, నీ దగ్గర ఒక రకమైన ప్రశాంతత, నెమ్మది అనేది ఉండేది. ఎలాంటి దిగులు, అలజడి ఏమీ లేకుండా బాగానే ఉండేదానివి. నీ సుఖమైన జీవితం మేఘంలాగా తొలగిపోయింది కదా తల్లి. కష్టమైన రోజులు నిన్ను ఇప్పుడు కట్టిపడేశాయి. అవును, నీలో ఉన్న మనసు సంకోచం, అలజడి వల్ల రాత్రులు ప్రశాంతమైన నిద్ర రాకుండా ఎంతగానో అవస్థపడుతున్నావు. మంచి కోసమే ఎదురు చూస్తున్నావు. ఎందుకు ఇన్ని చెడ్డవిగా అవుతున్నాయి, నాకే ఎందుకు ఇలా అవుతుంది, నాకు మాత్రమే ఎందుకు ఇలా చెడి అనుభవంగా ఉంది, నమ్మిన వారే మోసాలకు గురయ్యాను, అందరూ నన్ను అన్యాయంగా మోసం చేశారు, నిజాయితీగా ఉన్న నాకు మాత్రమే ఎందుకు ఇలా అవుతుందని నీ మనసులో ఉన్న ఎన్నో ప్రశ్నలతో ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నావు కదా బిడ్డ. వెళ్తూనే నేనే నీ కన్నీళ్లను కళ్ళు మసగలుగా చేరిపోయాయి. పట్టపగలే నీకు అంతా చీకటిమయం అయిపోయింది. సంతోషం అనే మాటే లేకుండా దుఃఖంలోనే నీ మనసును మగ్గిపోతుంది. మొత్తానికి నువ్వు నువ్వులా లేవు తల్లి, దిగులు పడకు. నీకు కొన్ని విషయాలు చెప్పాలి. నీ భవిష్యత్తు మీద నీకు ఆశ కలగాలి. నీ మీద నీకు నమ్మకం కావాలి. నిన్ను నువ్వు ధైర్యపరచుకోవాలి. ఇప్పుడు అంతా కూడా నీకు మంచిగా లేదు అన్నా కూడా దానికి నువ్వు ఎలాంటి దిగులు పడాల్సిన అవసరం లేదు. ప్రతి సమస్యకు పరిష్కారం ఎలా ఉంటుందో ప్రతి దానికి ముగింపు కూడా అలాగే ఉంటుంది. ఇక్కడ ఏది కూడా నిరంతరం లేనప్పుడు నీ కష్టాలకు, కన్నీళ్ళకు నిరంతరం ఎలా ఉంటుంది? అన్నీ మారిపోతాయి. మంచి వాళ్ళు కష్టపడకుండా ఉండదా? ఆ తర్వాత ఆనందంగా ఉండకూడదా? అలాగే నువ్వు కూడా తల్లి. కానీ చెడ్డవారు ప్రస్తుతం సంబరపడవచ్చు, కానీ అది ఎన్నో రోజులు కూడా నిలబడదు. ఈ రోజు నుంచి నీ కష్టం ఇష్టంగా అలవాటు చేసుకో. దేనినైనా సరే ధైర్యంగా ఎదిరించి నిలువు. మంచివారు, న్యాయబద్ధంగా ఉండేవారు అదృష్టవంతులు బిడ్డ. ఎందుకంటే వారికి దైవానుగ్రహం పూర్తిగా ఉంటుంది. అతి త్వరలో నీకున్న బాధలన్నింటినీ కూడా విడుదల చేస్తాను. ఏది చేసినా ధైర్యంగా చెయ్యి. నీకు కావలసింది నేను ఇస్తాను కదా. నన్ను వెతుక్కుంటూ నువ్వు ఎక్కడికి వెళ్ళిన అవసరం లేదు బిడ్డ.
నీలో ఉన్న నన్ను చూడడానికి నేనే బయటికి వచ్చాను. వెంటనే ఒక్క క్షణం నా వైపు తిరిగి చూడు. సర్వం నీకే అయ్యి నీకు కనిపిస్తాను, దర్శన భాగ్యం కల్పిస్తాను. దేని గురించి ఎవరి గురించి ఆలోచించకుండా నీ పని నువ్వు చెయ్యి. నిన్ను వదిలిన వెళ్ళేవారందరూ కూడా నిన్ను మోసం చేసిన వారు, నీ ముఖాన్ని తలెసిన వారు, నిన్ను లెక్కలో పెట్టుకుని వారు అందరూ కూడా ఆశ్చర్యపోయేలాగా నీ ఎదుగుదల ఉంటుంది. అవును, నువ్వు కోరుకున్న ప్రశాంతమైన జీవితం తప్పకుండా నువ్వు సాధించగలుగుతావు. నువ్వు అలసిపోయినా అన్నీ నేను నిన్ను వదిలిపెట్టను. నా బిడ్డలు ఎవరైనా సరే చేయి చాపనివ్వకుండా మంచి స్థాయిలో ఉంచుతున్నాను. అవును తల్లి, నీ జీవితం ఎవరిది సొంతం కాదు. నీ జీవితం నీదే. దానిని నీ చేతుల్లోనే ఉంచుతాను. తప్పక నీ చేతికి అందిస్తాను. అందుకే నా బాధ్యతని సాయి తండ్రిని కానీ తీసుకుంటున్నానమ్మా. నువ్వు పోగొట్టుకున్న దానికంటే ఎక్కువగా నీకు చేరుస్తాను. అందుకు తయారుగా ఉండు. రేపు ఉదయమే నీకై ఎరకగా ఉంటుంది. నీ బాధలకంతా ఈరోజైతే ఒక చుక్క పెట్టేస్తున్నాను. ఇక రేపటి రోజులో ఆనందంగా ఆరంభించు. మీ దిగులంతా కూడా నా పాలన చేద్దామని అత్తమతి రాత్రికి ప్రశాంతంగా నిద్రపో. రేపు ఉదయం కొత్త రోజుతో ప్రారంభిస్తాను. అంతా మంచిగా ఉంటుంది. నమ్మకంతో నిద్రపో తల్లి. నీకు అంతా కూడా మంచి జరుగుతుంది. సంతోషంగా ఉంటుంది. ప్రతిరోజు ఈ సుఖమైన జీవితాన్ని అందుకోబోతున్నావు. అలాంటి జీవితమే నీకు రాబోతుంది. నీకు ఇష్టమైన దక్కుతుందనే నమ్మకంతో ఉండు. అనుకున్న విధానంగా తప్పకుండా జరిగి తీరుతుంది. నమ్మకంతో ఉన్న వారికే కదా అంతా కూడా మంచి జరిగేది. లేదు అనేదే ఉండదు, జరుగు అనేదే ఉండదు. ప్రతిసారి చెప్పేది నమ్మకంతో ఉండు, అంతా మంచి జరుగుతుంది. దీనికి మించి ఈ సాయిని జీవితంలోనే తోడుగా ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబరి. అందరు బాగుండాలి, అందరిలో మనం ఉండాలి.